మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని బీఆర్ఎస్ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జవహర్ నగర్ మాజీ మేయర్ మేకల కావ్య హాజరయ్యారు. అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జవహర్ నగర్లోని ప్రతి డివిజన్ని అభివృద్ధి పథంలో నడిపించింది బీఆర్ఎస్ పార్టీ అని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 6 గ్యారెంటీలంటూ ప్రజల్ని ఆగమాగం చేస్తున్నారని మండిపడ్డారు. అభివృద్ధి పనులు చేయడం కేవలం బీఆర్ఎస్ పార్టీకే సాధ్యమని గుర్తు చేశారు. ఎక్కడ చూసినా కేసీఆర్ పరిపాలనని కోరుకుంటున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఇండియా ప్రజలందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే. మన ఈరోజు జవహర్ నగర్లో 76వ గణతంత్ర దినోత్సవము వేడుకల్లో ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతో ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇవాళ జవహర్ నగర్లో అభివృద్ధి జరిగింది అంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. ఎందుకంటే ఇవాళకి మా గడువు పూర్తి కాబోతున్నది, 5 సంవత్సరాలు. రేపు మాకు చివరి రోజు. సో ఇవాళ లాస్ట్ రిపబ్లిక్ డే మేము జవహర్ నగర్లో ఇవాళ చేసుకున్నాం. ముందు ఇంకా ఇంకా కూడా చేసుకుంటాము, పబ్లిక్ తరఫున సెలబ్రేట్ చేసుకుంటాము. కానీ జవహర్ నగర్లో డెవలప్ అయ్యింది అంటే మాత్రం కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్లనే. ఎందుకంటే దాదాపు మేము 4 సంవత్సరాలు ఉన్నాము. 4 సంవత్సరాలు దాదాపు 350 కోట్లతోటి వాళ్ళ జవహర్ నగర్లో మా మల్లారెడ్డి సార్ సహకారంతో, కేసీఆర్ కేటీఆర్ వాళ్ళ దీవెనలతోటి వాళ్ళ జవహర్ నగర్లో ప్రతి దగ్గర చూసుకున్నట్లయితే సీసీ రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు, మిషన్ భగీరథ నీళ్లు, ప్రతి ఒక్కటి ఇంటి ఇంటికి కూడా పట్టాలు అందజేయడం కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. ఇవాళ చూసుకుంటే మీరు ఇక్కడ చుట్టుపక్కల చూడొచ్చు, మొత్తము ఎక్కడ చూసినా మన బీఆర్ఎస్ పార్టీదే ఉంది హవా అనేది తెలుస్తుంది. పబ్లిక్లలో వాళ్ళు పెట్టిన ఈ వార్డు సభ మీటింగ్లలో కూడా ఎదురు దెబ్బ తగులుతుంది. ప్రతి దగ్గర పోయినా కూడా నిరసన సెగలు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటి, ఇప్పుడు అమలుపరిచేది ఒకటి. సో పబ్లిక్ అందరు గమనిస్తున్నారు. మళ్ళా వాళ్ళకి మంచి గుణపాఠం తెలియజేస్తారు. మేబీ 5 సంవత్సరాలు కాదు, రాను త్వరలోనే మళ్ళీ బై ఎలక్షన్స్ కూడా కాబోతాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ తరఫుననే ఈరోజు ఉంటున్నారు. నాతో పాటు మీరు చూసుకున్న చాలా మంది ఏమన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది, ఖతం అయిపోయింది. ఒక్కసారి మీరు ఈ చుట్టుపక్కల వీడియో తీయండి, ఎంత వాళ్ళ ఫేస్లలో ఎంత ఆనందం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ ఎన్నటికీ కూడా ఖతం అవ్వదు, ప్రతి ఒక్కరి మనసులో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. మరొకసారి జవహర్ నగర్ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.